Good afternoon friends, ఐసెట్కి సంబంధించిన ఫస్ట్ పేజ్ సీట్ అలాట్మెంట్ అయితే అయిపోయింది. So as per time table రేపు కావాలి, September two on or before అని ఇచ్చారు. సో రేపు అయితే ఎక్స్పెక్ట్ చేసినాను. ఎనీవే అలాట్మెంట్ అయింది, మెసేజ్లు కూడా వచ్చినాయి మీ ఫోన్లల్లో, చెక్ చేసుకోండి. ఓకే, కొంతమందికి మెసేజ్లు రాకపోవచ్చు, బట్ అయినా లాగిన్ అయ్యి ఐసెట్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి సీట్ వచ్చిందా రాలేదా. సీట్ వచ్చింది అంటేనేమో మీకు అలాట్మెంట్ ఆర్డర్ ఉంటుంది, ఏ కాలేజ్ సీట్ వచ్చింది, ఎంత ఎంత ఫీజు ఉంది, ఎంత కట్టాలని ఉంటుంది. ఎవరెవరైతే వ్యాలిడ్ ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టారో వాళ్ళకి తక్కువ ఫీజే చూపిస్తుంది కట్టమని, అది ఫస్ట్ కట్టేయండి. అది కట్టనీకి సెప్టెంబర్ ఫైవ్ లాస్ట్ డేట్ ఉంది, సెప్టెంబర్ ఫైవ్ లోపు కట్టారు. ఉన్నది ఫోర్ డేస్. ఈ ఫోర్ డేస్లో ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ అనేది చేయకపోతే సీట్ క్యాన్సిల్ అవుతుంది. సో ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయరు. ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసేటప్పుడు కొంతమంది పాత ఇన్కమ్లు పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కోర్స్ ఫీజు మొత్తం కట్టమని చూపిస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఐసెట్ ఈమెయిల్కి మెయిల్ పెట్టాలి. మీ ICET allotment order plus income certificate mail పెడితే వాళ్ళు అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేస్తే కోర్స్ ఫీజు మొత్తం కట్టాల్సిన అవసరం లేదు. మీరు అది అప్డేట్ అయితే కొత్త ఇన్కమ్ ఉంటే తక్కువనే ఫీజు కట్టమంటుంది, కొంచెమే ఉంటుంది. అది కడితే ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ అయిపోతుంది. అండ్ కొత్త income already income certificate valid పెట్టిన వాళ్ళు మీకు అలాట్మెంట్ ఆర్డర్లో తక్కువ ఫీజే చూపిస్తుంది, అది కట్టుండి. మనం మొత్తం ఫీజు చూపించిన వాళ్ళు ముప్పై వేలు నలభై వేలు చూపిస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే దాన్ని మెయిల్ పెట్టుర్రి, allotment order income certificate scan చేసి ఐసెట్కి మెయిల్ పెట్టుర్రి. ఐసెట్ మెయిల్ వెబ్సైట్లో ఉంటుంది, చూసుకోరి. ఓకేనా? అండ్ ఆల్రెడీ అలాట్మెంట్ అయిన వాళ్ళు ఫీజు కట్టుర్రి. అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు, పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఓసీ వాళ్ళు ఉంటే ఆ ట్యూషన్ ఫీజు మొత్తం ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ చేసేటప్పుడే కట్టమంటుంది. అది కట్టితేనే సీట్ కన్ఫర్మ్ అవుతుంది. అలాట్మెంట్ ఆర్డర్ అనేది ఇంపార్టెంట్, అది జిరాక్స్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అలాట్మెంట్ ఆర్డర్లో డబ్బులు కట్టమంటుంది. ఆ డబ్బులు కట్టి సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత డబ్బులు కట్టిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ అనేది ఒకటి వస్తుంది, అది కూడా తీసుకోవాలి. అదే సెల్ఫ్ రిపోర్ట్ అంటారు. సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుడు అంటే డబ్బులు కట్టాలి. ఓకే, అలాట్మెంట్ ఆర్డర్లో పే now ఉంటుంది, అక్కడ డబ్బులు కట్టి ఆ సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. డబ్బులు కడితేనే సీట్ కన్ఫర్మ్ అవుతుంది. ఇది అన్నట్టు September five is the last date for that. Okay, ఇది క్లియర్ అయిపోయింది. ఇక ఆల్రెడీ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళు ఫైన్. సర్టిఫికేషన్ వెరిఫికేషన్ మనకు కౌన్సిలింగ్ ఐసెట్ కౌన్సిలింగ్ ఫస్ట్ పేజ్లో మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు సెకండ్ పేజ్ ఉంది కదా డేట్స్, సెప్టెంబర్ ఎయిట్ సెప్టెంబర్ ఎయిట్కి మీరు ప్రాసెసింగ్ ఫీజ్ పే చేసి స్లాట్ బుక్ చేసుకొని మీరు వెరిఫికేషన్ చేసుకోవాలి సర్టిఫికేట్లు. ఆల్రెడీ ఫస్ట్ పేజ్లో చేసుకున్న వాళ్ళకి అవసరం లేదు. ఫస్ట్ పేజ్లో చేసుకుని వాళ్ళు, కౌన్సిలింగ్ మిస్ అయిన వాళ్ళు సెకండ్ పేజ్లో కౌన్సిలింగ్ చేసుకోండి. సెప్టెంబర్ ఎయిట్ ఉంది డేటు, ఎయిట్లో కౌన్సిలింగ్ స్లాట్ బుక్ చేసుకోరు. సెప్టెంబర్ ఎయిట్ నైన్ నైన్త్ రోజు మీకు కౌన్సిలింగ్ జరుగుతుంది, వెరిఫికేషన్ అయిపోతుంది. Okay, and web options September nine ten two days ఉన్నాయి. టూ డేస్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఎవరెవరైతే ఇప్పుడు వచ్చిన సీట్ నచ్చకపోయిందో ఫస్ట్ మీరు సెల్ఫ్ రిపోర్ట్ కొట్టుర్రి. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక కామెంట్ వచ్చింది, అన్న ఎంసీఏ సీట్ వచ్చింది నాకు ఈ కాలేజ్ నచ్చలేదు అని. ఎంసీఏ సీట్ వచ్చుడే గొప్ప, రెండు మూడు వేల సీట్లు ఉంటాయి తెలంగాణ మొత్తం, ఆ సీటే వచ్చుడే గగనం. వచ్చింది అన్నప్పుడు అది సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయిన్ కావాలి. సరే నీకు నచ్చకపోతే సెకండ్ పేజ్లో మళ్ళీ ట్రై చేయి. కానీ సెకండ్ పేజ్లో ట్రై చేయాలనుకునే వాళ్ళు ఫస్ట్ పేజ్ సీట్ నచ్చకపోతే మీరు ఫస్ట్ సెల్ఫ్ రిపోర్ట్ చేయరు, డబ్బులు కట్టుర్రి. డబ్బులు కట్టి సెల్ఫ్ రిపోర్ట్ చేస్తే ఆ సీట్ హోల్డ్ ఉంటుంది, కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరు. September nine ten direct web options పెట్టుకోవచ్చు. ఇక మళ్ళీ మళ్ళీ కౌన్సిలింగ్ ఉండదు. ఫస్ట్ ఫేజ్లో అయిపోయిందంటే సెకండ్ ఫేజ్లో కౌన్సిలింగ్ ఉండదు, ఓకేనా? పెట్టుకుంటే మీకు సెకండ్ ఫేజ్లో వచ్చింది అంటే అలా పోయి జాయిన్ కావాలి. సెకండ్ ఫేజ్లో మొత్తానికి సీట్ రాకపోతే ఇంట్లోనే పోయి జాయిన్ కావాలి. So second phase is the final phase, clear, ఓకేనా? స్లాట్ బుక్ చేసుకుని వాళ్ళు, ఫస్ట్ ఫేజ్ మిస్ అయిన వాళ్ళు ఫస్ట్ సెప్టెంబర్ ఎయిట్కి స్లాట్ బుక్ చేసుకొని సెప్టెంబర్ నైన్కి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అన్నీ చేసుకొని ఆ నైన్త్ రోజు లేకపోతే సెప్టెంబర్ టెన్త్ రోజు వెబ్ ఆప్షన్స్ పెట్టుండి. ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టండి. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో పార్టిసిపేషన్ చేసిన వాళ్ళు, సీటు not allot అయిన వాళ్ళు, మీరు వెబ్ ఆప్షన్స్ తక్కువ పెడితే సీట్ రాదు. మీకు వచ్చిన ర్యాంక్ ఏమో ఎక్కువ డెబ్బై ఎనభై వేలు యాభై అరవై వేలు ఉంటుంది. ఆడ వెబ్ ఆప్షన్స్ తక్కువ పెడితే సీట్ రాదు. మీకంటే మంచి ర్యాంక్ ఉన్న వాళ్ళకి సీట్స్ ఫిల్అప్ అయిపోతాయి. సో మంచి మంచి కాలేజీలు పెట్టి సబ్మిట్ చేస్తే ర్యాంక్ ఏమో తక్కువ ఉంటే సీట్ రాదు. Second phase web options direct పెట్టుకోరు సెప్టెంబర్ నైన్ టెన్. అండ్ ఎవరెవరైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అయినాయో ఫస్ట్ సెల్ఫ్ రిపోర్ట్ కొట్టుర్రి. వెబ్సైట్లో లాగినాయి. సెల్ఫ్ రిపోర్ట్ కొట్టిన తర్వాత సెల్ఫ్ రిపోర్ట్ యాక్సెప్ట్ అవుతుంది. తర్వాత సెకండ్ ఫేజ్ అనేది పెట్టుకోవచ్చు. మొత్తం ఫస్ట్ ఫేజ్ అయిపోయి సెకండ్ ఫేజ్ అయిపోయినాక రిపోర్టింగ్ టు the college అనేది ఉంది. అప్పుడు కాలేజీలో రిపోర్ట్ కావాలి. సో సెప్టెంబర్ థర్టీన్త్కి అలాట్మెంట్ అవుతుంది. తర్వాత సెప్టెంబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ జాయినింగ్ కావాలి కాలేజీలలో, ఓకేనా? అది సెకండ్ ఫేజ్ వాళ్ళకి అలాట్మెంట్ ఉంది. ఇప్పుడు September nine ten web options పెడితే ఒక టూ డేస్ తర్వాత అలాట్మెంట్ అవుతుంది. తర్వాత సెప్టెంబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ కాలేజీలో పోయి జాయిన్ కావాలి. ఫస్ట్ ఫేజ్ వాళ్ళు, సెకండ్ ఫేజ్ వాళ్ళు అందరూ జాయిన్ కావచ్చు అప్పుడే. ఇది అన్నట్టు ప్రాసెస్. మిస్ చేసుకోకూరి. ఫస్ట్ అయితే సెల్ఫ్ రిపోర్ట్ చేసుకోర్రి. సెల్ఫ్ రిపోర్ట్ చేసుకున్న తర్వాత సెకండ్ ఫేజ్ పెట్టుకోవచ్చు. దానికంటే మంచి కాలేజ్ సెకండ్ ఫేజ్లో వచ్చే ఛాన్స్ ఉంది ఫస్ట్ ఫేజ్ వాళ్ళకి. సెకండ్ ఫేజ్ వాళ్ళు మొత్తానికి పార్టిసిపేషన్ చేయని వాళ్ళు సెకండ్ ఫేజ్లో, ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టుకోరి. ఫస్ట్ ఫేజ్ మొత్తానికి మిస్ చేసుకున్న వాళ్ళు సెకండ్ ఫేజ్లో కౌన్సిలింగ్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోరి, ఎక్కువ పెట్టుకోరి. లేకపోతే సెకండ్ ఫేజ్లో సీట్ రాకపోతే సెకండ్ ఫేజ్ అయిపోతే థర్డ్ ఫేజ్ ఉండదు ఐసెట్లో. Second phase is the final phase. అందరికీ ఆల్ the best. And మంచి మంచి సీట్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్.